హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే నైట్ కురవి వెళ్ళామండి. నైట్ అక్కడే ఉండి వండుకొని పొద్దున్నే వచ్చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. ఈ ప్లాన్ అయితే అప్పటికప్పుడే అనుకున్నామండి. ఇంకా అనుకున్నదే తడవుగా మొత్తం అన్ని సర్దేసుకున్నాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ మా పింకీ చూసారా, వీళ్ళందరూ కలిసి కట్టకట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. నైట్కి నైట్ నన్ను అయితే తీసుకెళ్ళట్లేదు అన్నట్టు మొహం పెట్టిందండి. నిజానికి ఏంటంటే మా పింకీని కూడా తీసుకెళ్తున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే దానికి చెప్పలేదు, సర్ప్రైజింగ్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా లాస్ట్లో కారు ఎక్కి కూర్చుని రా పింకీ అనగానే చూసారా పరిగెత్తుకుంటే ఎలా వచ్చేసిందో. ఇంకా దానికి ఆనందానికి అవధులేవండి. అసలు ఎంత హ్యాపీగా ఉందో. చిన్నప్పటి నుంచి అంతేనండి, ఎక్కడికైనా తీసుకెళ్తున్నామంటే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో. చిన్నప్పుడు అంటే కొంచెం చిన్నగా ఉండేదండి, అప్పుడు పెద్దగా ఇబ్బంది అనిపించేది కాదు. ఇప్పుడు పెద్ద అయిపోయింది కదండి, ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఇబ్బంది పడుద్దేమో అని చెప్పేసి ఎక్కడికి తీసుకెళ్ళము. ఇంకా చిన్న చిన్న ఊర్లు కొంచెం దాబాలకి వాటికి తీసుకెళ్తామండి. మళ్ళీ దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయండి, ఎవ్వరి కారు ఎక్కదు. ఎందుకోనండి, ఎవరైనా కిడ్నాప్ చేసేస్తారనో ఏమో, మొత్తానికి ఎవ్వరి కారు అయితే ఎక్కదు. ఇవాళ మొత్తం అంతా వ్లాగ్లో మా పింకీ టాపికే ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. మా పాప అయితే ఇంటికి లాక్స్ అవి వేస్తుంది. మా మామయ్య గారు వాళ్ళు రేపు వస్తారండి. మేమైతే అత్తయ్య గారిని తీసుకుని బయలుదేరాము. మేము అంటే నేను, లీలా గారు, పిల్లలు అనమాట. ఎందుకంటే అత్తయ్య గారికి ఈ మధ్య హెల్త్ బాగలేదు కదండి, అందరూ కూడా కురవిలో నిద్ర చేయిస్తే చాలా మంచిది అన్నారండి. అందుకని చెప్పేసి అత్తయ్య గారి కోసం స్పెషల్గా తీసుకెళ్తున్నాము. ఇంకా మా వారైతే కారు ఎక్కగానే చక్కగా దేవర మూవీ పెట్టేశారు. ఎప్పుడూ అంతేనండి, ఎప్పుడైనా జర్నీలు చేసేటప్పుడు ఏంటంటే లాంగ్ జర్నీలు కానీ మామూలుగా నైట్ జర్నీ కానీ చేసేటప్పుడు ఏంటంటే ఆయనతో ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉండాలి. మేమేమో కారు ఎక్కంగానే పడుకునే బ్యాచ్ అనమాట. అందుకని ఆయనతో మాట్లాడడానికి ఎవరు ఉండరని చెప్పేసి చక్కగా ఒక మూవీ పెట్టేసుకుంటారు. ఇంకా వెళ్ళే దారిలో అయితే రెండు మూడు చోట్ల ఆగామండి. ఫస్ట్ అయితే ఏటీఎం దగ్గర ఆగాము. మా పింకీ చూసారా, ఇప్పుడు కాదు కానివ్వండి, ఇంకా ముందు షాప్ దగ్గర ఆపుతారండి, అప్పుడు చూపిస్తాను మా పింకీని. అసలు ఒక్కళ్ళు కూడా కారులో దిగి బయటికి వెళ్తే అసలు ఒప్పుకోదు. ముఖ్యంగా వాళ్ళ డాడీ బయటికి వెళ్తే అసలు ఊరుకోదండి, అలా చూస్తూనే ఉంటుంది, వచ్చేదాకా అలా కనిపెట్టుకునే ఉంటుంది. చూసారా, మా షాప్ దగ్గరికి వెళ్ళామన్నమాట చిన్న పనుండి. ఇంకా అక్కడ చూసారా మా పింకీ ఎలా చూస్తుందో, వాళ్ళ డాడీని అట్లాగే చూస్తానే ఉంది. వచ్చేదాకా అలా చూస్తుందండి. అసలు ఇంకా మనం ఎంత పిలిచినా పట్టించుకోదు, మనం ఏం పెట్టినా తిందు, ఇంకా ఏం పని ఉండదండి దానికి. మళ్ళీ వచ్చి కారులో కూర్చునేదాకా అలా చూస్తూనే ఉంటుంది. కొంచెం లేట్ అయిందనుకోండి ఇంకా లెగిసి అరుస్తుంది కూడా, ఏంటి ఇంకా రావట్లేదు, ఏంటి అంతసేపు నీకు పని అక్కడ అని చెప్పేసి లెగిసి కూడా అరుస్తుంది. ఇప్పుడైతే సైలెంట్గా ఉంది, చూస్తుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మా వారు వచ్చి కారు ఎక్కుతున్నారు కదా, సేమ్ ఆయన రాగానే చూసారా ఎలా చూస్తుందో. ఆయన వచ్చి ఎక్కగానే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు దాకా ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుందండి మమ్మల్ని. ఆయన వచ్చి కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇట్లా పడుకుంది. ఇంకా నెక్స్ట్ అయితే డీమార్ట్లో ఆగాల్సి ఉందండి, ఎందుకంటే కొన్ని గ్రాసరీస్ మర్చిపోయాము, ఇంట్లోంచి తెచ్చుకోవడమే మర్చిపోయాము. అక్కడికి వెళ్ళి తీసుకుని వెళ్దామని చెప్పేసి డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట.
ఏంటోనండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మొత్తం అన్నీ ప్యాక్ చేసేసాం, మొత్తం అన్నీ సర్దేసాం పక్కాగా అనిపిస్తుంది కదా. తీరా అక్కడికి వెళ్ళేటప్పుడు లేకపోతే దారిలోనో ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. మీరు కూడా అంతేనా? నేనైతే అదే బ్యాచ్ అండి, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. అందుకని చెప్పేసి ఈ మధ్య ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి మొత్తం అన్నీ కూడా పేపర్లో రాసుకుంటున్నానండి. ఊరు వెళ్ళాము ఒక వారం రోజుల ముందు మొత్తం అన్నీ రాసుకుంటున్నాను, ఏమేమి మర్చిపోయాను, ఏమేమి తీసుకెళ్ళాలి మొత్తం అన్నీ కూడా రాసుకుంటున్నాను అనమాట. ఎందుకోనండి తెలీదు, అస్సలు గుర్తుండట్లేదు. అందుకనే మా వారు నేను ఇంట్లో ఏమనుకుంటామంటే గజనీ వన్ గజనీ టూ అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఒక్కొక్కసారి అయితే చేసిన వంటలు కూడా మర్చిపోతూ ఉంటాను నేను. ఇక్కడ చూసారండి మా పింకీ అటు ఇటు చూస్తూ ఉంది. ఎందుకు అంటే పిల్లలు వెళ్ళిపోయారండి పైకి తేవడానికి, అందుకని చెప్పేసి కారులో ఉన్నంతసేపు కంగారు పడుతూనే ఉంటుంది. మళ్ళీ వీళ్ళు రావడానికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి పింకీని కూడా ఒకసారి కిందకి తిప్పి అటు ఇటు తిప్పితే కొంచెం దానికి కూడా కాళ్ళు సాగుతాయి అని చెప్పేసి కిందకి దింపామన్నమాట. అక్కడ వాళ్ళందరూ కూడా ఏంటి డిమార్ట్కి కుక్కని తీసుకొచ్చారని చెప్పేసి ఆశ్చర్యంగా వింతగా చూస్తున్నారు. కొంతమంది అయితే ఫోటోలు కూడా తీసుకున్నారండి, వీడియోలు కూడా తీసుకున్నారు. ఇంకా అవన్నీ కూడా నేను షూట్ చేయలేదనుకోండి. ఇక్కడ మీకు సంగతి చెప్తాను. లాస్ట్ టైం జరిగిందండి ఇది. లాస్ట్ టైం డిమార్ట్కి వచ్చినప్పుడు నేను, లీలా గారు, పింకీ ముగ్గురు వచ్చామన్నమాట. లీలా గారేమో పైకి వెళ్ళి తీసుకొద్దామని చెప్పేసి నువ్వు కార్లోనే ఉండమ్మా, పింకీ ఉంది కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా పింకీ అలవాటు అయితే మీకు తెలుసు కదా, వెళ్ళేదాకా అలాగే చూస్తూనే ఉంటుంది. ఇంకా మనకి దగ్గరగా ఉంటే అదే పనిగా చూస్తూనే ఉంటుంది. ఇంకేమైందంటే అది లిఫ్ట్లోకి అలాగే చూస్తూనే ఉంది. లీలా గారు అయితే లిఫ్ట్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారండి. మళ్ళీ లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే ఇంకొక ఆయన ఎవరో వచ్చారు. ఇంకా పింకీకి అయితే ఒకటే ఆశ్చర్యం అండి, డాడీ వెళ్ళాడు దాంట్లోకి, అదేంటి వేరే ఆయన ఎవరో వచ్చాడని చెప్పేసి ఇంకా ఒక్కటే ఆయన వైపు అలాగే చూస్తానే ఉంది. ఇంకా లీలాగారు వచ్చేదాకా ఇలాగే వింతగా ప్రవర్తిస్తూనే ఉందండి. అసలు ఆయన వైపే చూస్తూ కొంపతీసి డాడీ ఏంటి ఇట్లా మారిపోయాడా ఈయనలాగా, ఈయనే డాడీయా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి కంగారు కంగారు పడిపోయిందండి. మళ్ళీ లీలాగారు వచ్చేదాకా దాని కంగారు అయితే తగ్గలేదు, అలాగే చేస్తానే ఉంది. నేను ఎంత చెప్పినా వినట్లేదు అది. ఇవన్నీ చూస్తుంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, ఇంత నిస్వార్థమైన ప్రేమ ఎక్కడైనా దొరుకుతుందా అని. ఎందుకంటే ప్రేమలో ఎప్పుడైనా సరేనండి, నువ్వు ఇస్తేనే నేను ఇస్తాను, లేకపోతే నేను ఇస్తేనే నువ్వు ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని కండిషన్స్ ఉంటాయి. కానీ అసలు ఎటువంటి కండిషన్స్ లేకుండా అన్లిమిటెడ్ లవ్ మాత్రం డాగ్స్ లవ్ అని చెప్తానండి నేను. మీలో ఎవరైనా డాగ్ లవర్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా డీమార్ట్లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ సెంటర్ దగ్గర ఆగాలని చెప్పాను కదా, ఇంకా టిఫిన్ సెంటర్ దగ్గర ఆగేసి టిఫిన్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుందండి. మైసూర్ బొండా కానీ దోశ కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అందరం కూడా టిఫిన్ చేసేసి ఇంకా కురువు అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలో ఎక్కడ ఆగే పని అయితే లేవండి, అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా డైరెక్ట్గా కురువే. ఈ కురవి వీరభద్రుడు చాలా పవర్ఫుల్ అండి. ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా, మానసికంగా బాగోని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకైనా ఎవరైనా సరేనండి ఇక్కడికి వచ్చి నిద్ర చేపిస్తే కనుక చాలా మంచిదన్నమాట. ఇది వరకు సండే రాగానే సరదాగా వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, కాలేజీలకు వచ్చేసారు, ఇంకా హాలిడేస్ దొరకట్లేదు అంటున్నారు కదా అని చెప్పేసి ఆగిపోతున్నామండి. ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకుంటూనే ఆగిపోతున్నాము.
మీకు శివరాత్రి వీడియోలో చెప్పాను కదండి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నేను లీలా గారు సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి బండి మీద వెళ్ళేవాళ్ళం అండి. చాలా భయమేసేది అని చెప్పేసి చాలాసార్లు కురవి కూడా వెళ్ళాము. కానీ ఈ రూట్ అంతా చూస్తున్నారు కదా, నాకు ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది అప్పుడు అసలు ఇలా లేవండి రోడ్స్ అన్నీ కూడా. ఇప్పుడు చాలా వాటికి నయమండి, చాలా భయంకరంగా ఉండేవి. అందులో నేను బండి మీద వెనక్కి కూర్చునేదాన్ని కదండి, ఇంకా భయం వేసేది నాకు. ఎందుకంటే మనకి ఈ రిస్క్ అవసరమా, చక్కగా కార్లో వెళ్ళిపోవచ్చుగా అంటే లీలా గారేమో కాదమ్మా ఇది శివరాత్రి కాబట్టి పైనుంచి చక్కగా రేస్ పడుతూ ఉంటాయి, అవి మన మీద పడితే చాలా మంచిది అని చెప్పేసి బండి మీద తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా గుండె అయితే అసలు లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటూ ఉండేదండి, అంత భయం వేస్తూ ఉండేది నాకు. ఎందుకో ఫస్ట్ నుంచి నేను పిరికిదానేనండి, అంత ధైర్యవంతురాలనైతే కాదు. ఇప్పటికీ అంతే, పిల్లలు ఏదైనా హర్రర్ మూవీ పెట్టుకున్నారనుకోండి, ఇంకా వాళ్ళైతే హ్యాపీగా చక్కగా చూసుకుంటూ ఈ దయ్యం ఏంటి బాగాలేదు, అంత పవర్ఫుల్గా లేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. నేనైతే ఇంకా బయటికి ఎక్కడికి వెళ్దామన్నా, ఇంకా కనీసం లేచి వాటర్ తెచ్చుకుందామన్నా ఇంకా భయం వేసి చచ్చిపోతూ ఉంటాను. ఇంకా మా పిల్లలు అడుగుతారు, ఎందుకమ్మా అంత భయపడుతున్నావు, మేము చూడు ఎంత ధైర్యంగా ఉన్నావు అని చెప్పేసి అంటారు. మూవీస్ అనుకోండి చూస్తాము, భయం వేస్తుంది, అది వేరే విషయం. కానీ ఎవరైనా మాట్లాడుకున్నారనుకోండి దయ్యం విషయాలు, అంటే పగలు మాట్లాడుకుంటే నాకేమనిపించదండి, నైట్ కానీ ఎవరైనా మాట్లాడుకున్నారనుకో ఇంకా నాకు ఆ మాటలకు కూడా భయం వేస్తూ ఉంటుందండి. అది ఇంకా వింత విషయం అనమాట. ఇంకా కురవైతే వచ్చేసింది. ఇక్కడ కనిపిస్తుంది చూసారండి లెఫ్ట్ సైడ్, అదేనండి దేవాలయం. మార్నింగ్ చూపిస్తాను. ఇంకా రూమ్స్కి అయితే వెళ్ళిపోయి అన్నీ ఎక్కడెక్కడ పడేసి చక్కగా పడుకుని పోయామండి. ఫ్రెష్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరం కూడా ఫ్రెష్ అయ్యే బయలుదేరాం కదా. ఇంకా పడుకొని పొద్దున్నే అయితే లెగిసిపోయాము, ఎందుకంటే మళ్ళీ దర్శనాలు అవి చేసుకోవాలి, వంట కూడా చేసుకోవాలి కదా అని చెప్పేసి. ఇంకా మా పింకీ అయితే నైట్ నుంచి హడావిడండి. ఈ రూమ్స్ ఎలా ఉన్నాయంటే సపరేట్ సపరేట్గా లేవండి, మొత్తం ఒకటే ఇల్లులా ఉంది. ఇంకా మా పింకీ అయితే ఇది మా ఇల్లు, ఎవరు రావడానికి వీలేదని చెప్పేసి ఇంటి ఓనర్లను కూడా రానియట్లేదనమాట, అరుస్తూనే ఉంది. ఏదేమైనా మా పింకీ ఇంట్లో ఉన్నంత ప్రశాంతంగా ఎక్కడా ఉండదండి, బయటకు వచ్చింది అంటే హడావిడి చేస్తూనే ఉంటుంది. ఇంకా మేమైతే నైట్ వచ్చేటప్పుడు పెద్ద పుచ్చకాయ అయితే తీసుకొచ్చేసుకున్నాం. ఇక్కడైతే లీలా గారు కట్ చేస్తున్నారు, మేమందరం తింటున్నాము. అసలు ఏమనుకున్నామంటే నైట్ వచ్చేటప్పుడే మనం టిఫిన్స్ ఏం చేయొద్దు, ఈ పుచ్చకాయ తినేసి వంటలు స్టార్ట్ చేసేసుకుందాం అనుకున్నాం. కానీ ఈ పుచ్చకాయ కూడా మాకు సరిపోలేదండి. అందుకని చెప్పేసి లీలా గారు మళ్ళీ టిఫిన్స్ తీసుకొచ్చారు. ఇంకా మేమందరం పుచ్చకాయలు తినటం చూసి మా పింకీ అయితే ఆ పుచ్చకాయ అంతా మీ పొట్టలోనే వేసుకోండమ్మా, నాకేం పెట్టకండి అని చెప్పేసి ఒక లుక్ ఇచ్చిందండి. ఇంకా మేము వెంటనే దానికి కూడా నాలుగు పుచ్చకాయ ముక్కలు పెట్టేసి దాని ఫుడ్ ఉంటుంది కదండి పెడిగ్రీ, అది కొంచెం పెట్టేశాము. ఇంకా తినంగానే స్టార్ట్ చేసిందండి. చిన్నపిల్లలు పిలుస్తారు కదా అమ్మని, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని. అట్లాగే ఇంకా ఇంకా వద్దు, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకెంతసేపు ఉండాలి ఇక్కడ అని చెప్పేసి ఒకటే గొడవ చేస్తుంది. ఇంకా అందరం కలిసి ఏదో మాటలు చెప్పిన తర్వాత అప్పుడు ఆగిందనమాట. ఎందుకో దానికి ఇల్లే ప్రపంచం అండి, ఇంట్లో ఉన్నప్పుడు అది హ్యాపీగా ఉంటుంది. ఇంకా లీలా గారు అయితే టిఫిన్స్ కూడా తీసుకొచ్చేసారు. మేమైతే తినటం స్టార్ట్ చేసేసాము. ఇక్కడ ఇడ్లీ, పూరి, వడ, ఇంకా మైసూర్ బొండా, దోశ తీసుకొచ్చారండి. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తింటున్నారు. ఎప్పుడు ఇడ్లీ తింటాను కదండి, ఈరోజు అయితే మొత్తం మిక్సింగ్లో తిన్నాను.
ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలతో అంటున్నాను, తొందరగా టిఫిన్ చేసి రెడీ అవ్వండి, మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కదా, రాగానే వంట కూడా చేసుకోవాలి కదా అని నేనైతే రెడీ అవ్వడం స్టార్ట్ చేసేసానండి. స్నానం అయితే చేసేసి వచ్చేసాను, రెడీ అవుతున్నాను. డైలీ మామాఎర్త్ గ్లోయింగ్ క్రీమ్ రాస్తాను కదండి, ఈ రోజు అయితే అది రాయట్లేదు. ఇక్కడ చూపించాను కదండి మీకు కేలాడిల్ అని చెప్పేసి మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది. ఈ లోషన్ ఎందుకు అంటేనండి, ఇప్పుడు సమ్మర్ కదా, మనకి ఫేస్ మీద మొత్తం అంతా కొంచెం పేలినట్టుగా కానీ లేకపోతే ఏమైనా మంటగా కానీ ఎలర్జీలు కానీ ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఇది రాసుకుంటే వెంటనే తగ్గిపోతాయి. ఈ లోషన్ ఒకటే కాదండి, ఇది రాసిన తర్వాత పైన పౌడర్ అయితే ఖచ్చితంగా రాయాలి. మీకు ఎక్కువగా రాసుకోవడం ఇష్టం లేకపోతే కనీసం కొంచెమైనా రాయాలి. ఇక్కడ నేను ఎందుకు రాసుకుంటున్నానంటే ఫేస్కి ఏదో ఎలర్జీ వచ్చిందని కాదండి, మనం ఇప్పుడు వేరే చోటుకు వచ్చాం కదా, వాటర్ చేంజ్ అవుతాయి కదా, ఆ వాటర్తో మనం స్నానం చేసినప్పుడు ఏమైనా స్కిన్ ఎలర్జీలు రాకుండా ఉంటాయి అని చెప్పేసి ముందరే రాసేస్తూ ఉంటాను. వచ్చిన తర్వాత రాయడం కంటే ముందరే రాసుకోవడం మంచిది కదా అని చెప్పేసి మీరు కూడా ఇది వాడండి, చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇంకా చిన్నపిల్లలకి ఈ ఎండకి పేలుతుంది కదండి ఒళ్ళంతా, దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. నాకు ఎందుకోనండి ఏదైనా సరే వచ్చిన తర్వాత సొల్యూషన్ వెతుక్కోవడం కంటే అసలు రాకుండానే చూసుకోవడం మంచిది కదా అని అనిపిస్తుంది. అలా అని చెప్పేసి అన్నీ మనం ఆపలేకపోవచ్చు, కాకపోతే ఏంటంటే కనీసం కొంచెం పోస్ట్ పోన్ అయినా చేయొచ్చు కదా అది అని నా ఆలోచన అండి. అంతేకాని ఏదో అన్నీ ఆపేస్తానని కాదు. ఏదైనా కానివ్వండి, మన ఆడవాళ్ళకి పెళ్లి కాకముందు ఉన్నంత శ్రద్ధ పెళ్ళైన తర్వాత ఉండదు. ఎందుకంటే పెళ్ళైపోయిందిగా, పిల్లలు పుట్టేశారుగా, అంతా అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి మన జర్నీ ఇప్పుడే స్టార్ట్ అవుద్దండి. వయసులో ఉన్నప్పుడు ఏ హెల్త్ ఇష్యూస్ ఉండవండి, అందుకని చెప్పేసి పెద్దగా పట్టించుకోము. ఆ తర్వాత పిల్లలు పుట్టేసిన తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, అప్పుడు కూడా ఏంటంటే కొంచెం నెగ్లిజెన్స్ ఎక్కువ చేసేస్తూ ఉంటాం టైం లేక. అందుకనే మన కోసం కొంచెం టైం అయినా కేటాయించుకోవాలండి. మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఏం లేదు, హెయిర్కే కానీ ఫేస్కే కానీ లేకపోతే హెల్త్కే కానీ ఒక టైం టేబుల్ రాసుకొని దాన్ని ఫాలో అవుతూ రోజు మొత్తం మీద కనీసం కొద్దిగా టైం అయినా మీకు మీరు కేటాయించుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీరు హెల్తీగా ఉండి మీ ఫ్యామిలీని కూడా హెల్తీగా ఉంచగలుగుతారు. ఇంకా మేమైతే మాటలు చెప్పుకుంటూ గుడికైతే వచ్చేసామండి. ఇదేనండి వీరభద్ర స్వామి గుడి. మా పాపను కూడా ఇక్కడ ఉయ్యాలో వేసామండి. ఆ రోజైతే అందరం కూడా పాపను ఉయ్యాలో వేసి అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మాటల్లో పడి మేమైతే లెగిసి బయటకు వచ్చేస్తున్నాము. మా నాన్న అయితే అన్నారు కదా, అదేంటి పిల్లని వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అన్నారు. ఇంకా వెంటనే వచ్చి మళ్ళీ పాపను తీసుకుని వెళ్ళామండి. అసలు ఆ రోజైతే అసలు ఎంత నవ్వుకున్నామో, అదేంటి అసలు ఆ కేషన్ తనదైతే తన్నే మర్చిపోయి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి చాలా నవ్వుకున్నాము. మా నాన్న ఇప్పుడు లేరండి. మా బాబుకి రెండో సంవత్సరం ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో మా నాన్నకి నాకు బాండింగ్ భలే ఉండేది, చాలా బాగుండేది అనమాట. మా నాన్న ఎంత ప్రేమగా చూసుకునేవాడోనండి నన్ను. అసలు మా అమ్మ అంటే కూడా నాకు ఇష్టం ఉండేది కాదు ఆ టైంలో. అసలు ఇంకా కొనిపెట్టే విషయంలో అయితే గౌన్లని, చెప్పులని, అసలు ఇంకా చాక్లెట్లని, అవని ఇవని అసలు ఎన్ని తీసుకొచ్చేవాడు అసలు. చిన్నప్పుడు కొనిపెట్టడం ఎవరైనా కొనిపెడతారండి, కానీ నాకు పెళ్ళయి పిల్లలు పుట్టేసిన తర్వాత కూడా నాకు శారీస్ అని, డ్రెస్సులని, చెప్పులని, హ్యాండ్ బ్యాగ్లని రకరకాల మోడల్స్ తీసుకొచ్చేవాడు మా నాన్న. ఆ విషయాలని తలుచుకునేటప్పుడు లేకపోతే మా నాన్న తెచ్చినవన్నీ చూసుకునేటప్పుడు నాకు ఎంత ఏడుపు వచ్చేస్తుందో, మా నాన్న ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ ఆ దేవుడి దయ వల్ల మా నాన్న ఎంత ప్రేమగా నన్ను చూసుకునేవాళ్ళు అంతే ప్రేమతో చూసుకునే భర్తనైతే నాకు ఇచ్చాడండి.
మా వారని చెప్పడం కాదు, నిజంగా నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంకా మేమైతే గుళ్ళోకి వచ్చేసామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇదంతా గుడి అండి. మధ్యలో అయితే వీరభద్ర స్వామి ఉంటారు. స్వామివారికి కుడివైపునైతే శివాలయం ఉంటుందండి, శివుడు ఉంటాడు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ శివుడు ఉంటాడండి. ఇక్కడేమో వీరభద్ర స్వామి ఉంటారు. ఇదిగోనండి స్వామివారు. ఇక్కడ స్వామివారు మాత్రమే ఉంటారండి. అమ్మవారు అయితే పక్కన ఉంటారు, భద్రకాళి అమ్మవారు. ఎందుకంటే అమ్మవారికి అందరూ కోళ్ళు మేకలు ఇస్తారనమాట, స్వామివారికి ఇవ్వకూడదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఓన్లీ అభిషేకాలు పూజలు మాత్రమే చేస్తారు. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మెట్లులా ఉన్నాయి చూసారండి. ఆ మెట్లకి వెళ్తే కనుక భద్రకాళి అమ్మవారి టెంపుల్ వస్తుంది. ఇదేనండి లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ అందరూ కూడా మొక్కులన్నీ కూడా తీర్చుకుంటారండి. కోళ్ళు మేకలు ఎవరికి ఏ మొక్కులు ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ తీరుస్తారనమాట. ఇంకా పెళ్ళైన వాళ్ళు ఇక్కడ మేకను చూస్తున్నారు కదా, ఎవరోనండి పెళ్ళైన జంటను తీసుకొని ఈ మేకను తీసుకొని వచ్చారు. ఇంకా దీన్ని అయితే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేపిస్తున్నారు. ఇంకా మేమైతే మూడు కోళ్ళు తీసేసుకున్నాము. మేము కూడా ఒకసారి అమ్మవారిని మొత్తం అంతా ప్రదక్షిణ చేపించేసి అమ్మవారికి ఇచ్చేద్దామని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఇదిగోనండి మా కోళ్ళు. ఇందాక చెప్పాను కదండి, ఈ కోళ్ళు మేకలు ఇవన్నీ కూడా భద్రకాళి అమ్మవారికే. స్వామివారి వైపు అస్సలు తీసుకెళ్ళకూడదండి, ఎందుకంటే స్వామివారికి చాలా కోపమంట. అందుకనే ఫస్ట్ స్వామివారి దర్శనం చేసేసుకున్న తర్వాత కోళ్ళు కానీ మేకలు కానీ ఇటు తీసుకొచ్చి అమ్మవారికి ఇవ్వాలి. ఇదిగోనండి అమ్మవారు, భద్రకాళి అమ్మవారు. కింద అయితే అసలు విగ్రహం ఉంటుంది కానీ అది సరిగ్గా కనిపించట్లేదండి. నేను ఎంత వీడియో తీసినా కూడా అది సరిగ్గా పడట్లేదు. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. ఇదిగోనండి ఇక్కడ చూసారా, మీ అందరికీ ఏం గుర్తొచ్చింది? నాకైతే బలగం సినిమా గుర్తొచ్చిందండి. ఎందుకంటే వాళ్ళందరూ ఆ మేక చుట్టూ నిలబడి చాలాసేపటి నుంచి జల్తాయించు జల్తాయించు అని చెప్పేసి ఒకటే అంటున్నారు. ఆ మేక అయితే ఏం చేయకుండా అలాగే నించుందండి. నాకు అదంతా చూసిన తర్వాత బలగం సినిమాలో సేమ్ ఇట్లాగే చేస్తారు కదా అని అనిపించింది. ఇంకా దర్శనం చేసేసుకుని రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఇదిగోనండి మా వారు మొత్తం అన్నీ కూడా కట్ చేస్తున్నారు. ఇంకా మా పింకీని చూసారండి, ఇక్కడ వీళ్ళు వంట ఎప్పుడు చేస్తారో నాకెప్పుడు పెడతారు అన్నట్టు ఒక డల్గా ఒక మొహం వేసుకొని కూర్చుంది. మేము ఎప్పుడైనా మేడారం కానీ ఇంకేమైనా ఊర్లు వెళ్ళినప్పుడు బయట ఇట్లా వండుకొని తినాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు లీలాగారే వంట చేస్తారు, మేమందరం హెల్ప్ చేస్తామన్నమాట అంతే. ఎందుకంటే పెద్ద పెద్ద వంటలు చేస్తుంటాం కదండి, అంతంత చేయడం నాకైతే రాదు. అందుకని మా వారు చేస్తుంటే నేను హెల్పర్గా అయితే ఉంటాను. అంతేకాదులేండి, ఏదైనా వంట చెడిపోయింది అనుకోండి ఆయన మీద తోసేయచ్చు కదా. అసలు నిజానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వంట చెడిపోదండి, చాలా బాగా చేస్తారు. నేనైతే మా వారి దగ్గరే వంట నేర్చుకున్నానండి. మా అత్తగారి దగ్గర కూడా నేర్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అత్తయ్య గారు ఏం వేసినా కూడా లెక్క చూపించేవాళ్ళు కాదు, డైరెక్ట్గా చేతితో తీసి ఇట్లా వేసేస్తూ ఉండేవాళ్ళు. నాకేం అర్థమయ్యేది కాదు, ఇంకా జుట్టు పీక్కుంటూ ఉండేదాన్ని. ఇంకా మా వారు వచ్చి ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, లేకపోతే కూర ఏ టైంకి అయిపోతుంది, ఎంత వాటర్ పోయాలి, ఎప్పుడు దించాలి, ఇవన్నీ కూడా ఆయనే చెప్పేవాళ్ళండి. అందులోనూ మేము నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళం కాదండి. మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చినాకే అలవాటైంది. వారానికి ఐదు సార్లు నాన్ వెజ్ వండేవాళ్ళు. ఇంకా నాకేమో చేయడం వచ్చేది కాదు. అందులోనూ ఇంకా వెరైటీ వెరైటీ వంటలు, కాళ్ళు తలకాయ అని, బోటి అని, ఇంకా వెరైటీ వెరైటీగా చేసుకుంటుంటే ఏంటి ఇవన్నీ అని చెప్పేసి ఫస్ట్లో ఆశ్చర్యపోయేదాన్ని. ఆ తర్వాత నిదానంగా నేర్చుకున్నాను అనుకోండి. తినడానికి కూడా చాలా భయం వేసేది ఫస్ట్లో, తినేదాన్ని కాదు. ఆ తర్వాత వాళ్ళు బాగుంటుంది తినొచ్చు కదా, బలం అది ఇది అని చెప్పేసి పెట్టేవాళ్ళు. ఇంకా అలా అలా కొద్ది కొద్దిగా అలవాటైంది. ఇంకా మేమైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండుదామని చెప్పేసి ప్లాన్ చేసామండి. కట్టెలు కూడా తీసుకొచ్చుకున్నాము. కాకపోతే ఇక్కడ రూమ్స్ చూశారు కదా, ఇవి అన్నీ కూడా కొత్తగా కట్టిన రూమ్స్ అండి ఇవన్నీ. ఇంకా రూమ్ ఓనర్స్ అన్నారు కదా, ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకోకూడదండి అని చెప్పేసి అన్నారు. అయితే వాళ్ళు డిఫరెంట్గా ఒక క్వశ్చన్ కూడా వేశారండి, మీరు ఇంత డీసెంట్గా ఉన్నారు కదా, కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటారా అని అడిగారు. అప్పుడు లీలా గారు అన్నారు కదా, మేము ఎప్పుడూ గ్యాసుల మీద వంట చేసుకుంటామండి, ఇలాంటి టైంలో కూడా ఇట్లా చేసుకోకపోతే ఎట్లా, అందులో కట్టెల పొయ్యి మీద వండిన వంట అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వండుకుంటామండి అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళైతే ఇక్కడ వండుకోవడం కుదరదండి, ఎందుకంటే ఇవన్నీ కొత్త ఇల్లు కదా అని చెప్పేసి అంటే, ఇంకా మేమైతే సరే అని చెప్పేసి గ్యాస్ పొయ్యిలో అద్దెకి తెప్పించుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు బండలు తెప్పించుకున్నాం. మేము కూడా వంటలు పెద్దగా చేయట్లేదులేండి, రెండే అనుకున్నాము. ఒకటి బిర్యానీ, ఇంకోటి కర్రీ అనుకున్నాము. అందుకని చెప్పేసి రెండే తెప్పించామన్నమాట. ఇందాక బయట పెట్టి వంట చేస్తున్నాం కదా, అయితే ఏమైందంటే బాగా గాలి వచ్చేస్తుందండి, గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ లోపల సెట్ చేసాం ఇదంతా కూడా. కానీ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. చక్కగా బెడ్రూమ్ సపరేట్గా, వంటిల్లు సపరేట్గా, మనకి ఇంట్లో ఎట్లా ఉంటుందో సేమ్ అట్లాగే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వరుస గదులు ఉన్నాయి అన్నీ. ఇంకా మేము మిగతా గదులు క్లోజ్ చేసేసి వంటింట్లో మాత్రమే ఇవన్నీ పెట్టుకొని వంట చేసుకుంటున్నాం అనమాట. కానీ బయట అయితేనండి చాలా చల్లగాలి వస్తుంది. మా వాళ్ళందరినీ కూడా లోపల ఏసీ వేసుకొని పడుకోండి అన్నా కూడా ఏమొద్దు, న్యాచురల్గా ఉంది, బయటే బాగుంది అని చెప్పేసి ఫస్ట్ కూర్చున్నారు కదండి మా బాబు, మా మరిది గారు వాళ్ళ బాబు, ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు. ఎప్పుడు కూడా ఆ ఏసీలో మగ్గిపోవడం ఎందుకు, ఇట్లా న్యాచురల్ గాలి పీల్చుకోవాలి అని చెప్పేసి అందరూ బయట ఇట్లా సెట్ చేసుకొని పడుకున్నారనమాట. ఇంకా వంట కూడా అయిపోయిందిలేండి, బిర్యానీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఈలోపు ఖాళీగా ఎందుకు అని చెప్పేసి నేను మిగతా అన్నీ కూడా సర్దేస్తున్నాను, ఎందుకంటే తినగానే బయలుదేరదాం అనుకుంటున్నామండి, అందుకని చెప్పేసి అన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా ఈలోపు కర్రీ కూడా అయిపోయింది. మా పాప అయితే టేస్ట్ చూసి చెప్తుంది. ఎప్పుడైనా సరే ఏమైనా టేస్ట్ చూడాలంటే మా పాపకే ఇస్తాము, తనైతే కరెక్ట్గా చెప్తుందండి. మా బాబుకైతే అంత అర్థం కాదు. ఇంకా వంటలు అయిపోయినాయి కాబట్టి భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. వంట అయ్యేదాకా ఒకటే ఎదురు చూసిందండి మా పింకీ. అయిన తర్వాత బయటకు వెళ్ళి పడుకుంది. కానీ అండి అసలు అన్నీ అక్కడ ఉన్నా సరే దాని కళ్ళ ముందు ఏమైనా పెట్టినా సరే అస్సలు ముట్టుకోదండి. ఇది నీకు అని చెప్తే తప్ప ముట్టుకోదు. ఒక్కొక్కసారి దానన్నం కూడా నీకు అని చెప్పకపోతే అస్సలు ముట్టుకోదండి. మనం వచ్చి చెప్పేదాకా ఆ బౌల్లో అన్నం అయితే అట్లాగే ఉంటుంది. అంత క్రమశిక్షణ మా పింకీకి. ఇంకా మేమందరం కూడా భోంచేసి పింకీకి కూడా కొంచెం పెట్టేశాము. ఎవరైనా డాగ్స్ పెంచుకుంటూ ఉంటే వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అండి, ఎప్పుడైనా సరే కుక్కలకి బోన్స్ అస్సలు పెట్టకండి. ఎందుకంటే వాటి పేగులు చాలా సన్నగా ఉంటాయంట. ఇవేమో హడావిడిగా తినేస్తూ ఉంటాయి. మనమేమో ఏం కాదులే అరేంజ్ చేసుకున్నట్టుంది అని చెప్పేసి మనం అనుకుంటాము. కానీ ఆ తర్వాత పేగులన్నీ కూడా డ్యామేజ్ అవుతాయంటండి. డ్యామేజ్ అంటే బెజ్జాలు పడతాయంటండి. అప్పుడు డైజెషన్ బాగానే ఉన్నా ఆ తర్వాత మాత్రం మొత్తం అంతా సిస్టమ్ అంతా పాడవుద్దంట. ఆ తర్వాత కుక్కకి లైఫ్ టైం తగ్గిపోద్దంట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం బోన్స్ పెట్టకండి. ఇంకా భోజనం చేయడం అయితే అయిపోయింది. మొత్తం అన్నీ కూడా కార్లోకి సర్దేస్తున్నాము.
ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. కానీ ఎండుందండి, అసలు ఎంత భయంకరంగా ఉందో. కానీ బయట ఇంత ఎండున్నా కానీ ఆ సందులో మాత్రం చాలా చల్లగా ఉందండి. నిజంగా అసలు చాలా కూలింగ్ ఉంది. తీసుకోవడానికి ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం, కానీ ఆ ఏసీ సరిగ్గా క్లీన్ చేయలేదనుకుంటా, దాంట్లో నుంచి స్మెల్ వస్తుందని చెప్పేసి అందరూ బయటే పడుకున్నారు. కానీ బయట కూడా చాలా బాగానే ఉందిలేండి, అంత మరీ ఎండగా అయితే ఏం లేదు. బయటకు వచ్చేపటికే ఇంత ఎండ ఉంది. ఇంకా మా పింకీ అయితే చూసారా, కార్ తీయంగానే గబగబా వచ్చి ఫస్టే కూర్చుంది. ఇంకా వాళ్ళ డాడీ రావట్లేదని చెప్పేసి చూస్తుంది. కానీ అండి గేర్ రెడ్ పక్కనే కూర్చుంటుంది కదా, ఇంకా మా వారు గేర్ వేస్తున్నప్పుడు కనీసం ఎక్కడ అడ్డొస్తుందో అని చెప్పేసి పక్క పక్కకి ఇలా ఇలా జరుగుద్దండి. అసలు నిజంగా ఒక మనిషిలాగే అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఇంకా అందరం అయితే కూర్చుని పోయాము. మామయ్య గారు మరిది గారు వాళ్ళ బాబు అయితే బండిలో వస్తున్నారు. మేమందరం అయితే కార్లో కూర్చుని పోయాము. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఒకటైతే అర్థమైందండి, ఎప్పుడైనా సరే ఎండాకాలంలో ఇలాంటి ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకోకూడదు. ఈ ఎండకి మనం అసలు ఆ వంటలు చేసుకోవడానికి అసలు అదిరిపోతుంది అనమాట. ఇంకా దేవుడి దయ వల్ల అంత చల్లగా ఉంది కాబట్టి సరిపోయింది. అసలు మామూలుగా వంటింట్లో వంట చేసుకోవాలంటేనే చాలా హారబుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను హాల్లో ఏసీ వేసేసి వదిలేస్తాను. ఇంకా అప్పుడు మొత్తం అంతా వంటింట్లో కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ప్రశాంతంగా వంట చేసుకుంటానండి. అసలు మ్యాక్సిమం మార్నింగే వంట చేసుకోవడానికి ట్రై చేస్తాను. అది కుదరకపోతే, ఎందుకంటే ఫస్ట్ ఒక వంట చేసేసాను అనుకోండి, మళ్ళీ తర్వాత ఇంకో ఇంకో ఐటమ్స్ అన్నీ తీసుకొస్తూ ఉంటారు నాన్ వెజ్వి, ఆ తర్వాత మళ్ళీ చేయాలి కదా. అందుకని చెప్పేసి కుదరకపోతే అప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఏసీ ఉండాల్సిందేనండి. లేకపోతే నేను ఆ వంటింట్లో అసలు వంట చేయలేను. చిమ్నీ ఉందండి, చిమ్నీ వేసుకుంటే ఈ లోపల వేడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. కాకపోతే ఏంటంటే దాంట్లో పక్షి గుడ్లు పెట్టిందనమాట. ఇంకా మా వారు దాని జోలికి వెళ్ళకు, ఆ పక్షి గుడ్లన్నీ కూడా పిల్లలు అయ్యి ఎగిరేదాకా అసలు దాన్ని ముట్టుకోకు అని చెప్పేసి అన్నారు. అసలు నిజానికి ఆ చిమ్నీ పెట్టిన కాడి నుంచి ఆ పక్షి దాంట్లో గుడ్లు పెడుతూనే ఉందండి, పిల్లల్ని చేస్తానే ఉంది. మేము ఎప్పుడూ ఆ చిమ్నీని సరిగ్గా వాడిందే లేదు. ఒక్కోసారి బాగా కోపం వచ్చినప్పుడు అంటానండి, అసలు మనకి చిమ్నీ ఎందుకు వేస్ట్ దండగా, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పేసి తిడతా ఉంటాను. దాని బదులు ఒక అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టుకోవచ్చుగా, దాంట్లో అయితే పక్షులు పిల్లల్ని కూడా పెట్టవు అని చెప్పేసి అంటానండి. ఎప్పుడు కూడా ఏ వీడియో తీసినా కూడా లాస్ట్లో ఫోటోలు యాడ్ చేస్తాను కదా. ఈ రోజు అయితే ఫొటోస్ ఏం దిగలేదండి, అందుకని చెప్పేసి ఏం పెట్టలేదు. ఎందుకంటే వంట హడావిడి కదా, అందుకని దిగలేకపోయాం. ఇంతకీ ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.